నీతో ఉండే దేవుడు. కానీ ఏ కష్టం వచ్చినప్పటికీ కూడా నువ్వు దేవుని ప్రార్థించినప్పుడు, నువ్వు దేవుని వెంటాడినప్పుడు, నువ్వు దేవుని ప్రేమించినప్పుడు ఏ ఆపదలోను కూడా నీవు వెళ్లకుండా, ఎలాంటి నష్టం నీ కుటుంబములకు వాటిల్లకుండా దేవుడే తన కృపను మెండుగా మన పైన కృపను చేసే దేవుడే మన దేవుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ కుటుంబస్తులందరూ కూడా ఆయన చేసిన ఎప్పుడు ఏ మేలును మీరు మర్చినా కూడా దేవునికి నమ్మకం ఉన్నట్లయితే, దేవునికి యథార్థంగా జీవించినట్లయితే మీ కుటుంబం ఇంకా మహోన్నతమైన కార్యము దేవుడు జరిగిస్తాడు. పట్టజాలని ఆశీర్వాదాలు మీ కుటుంబాల పైన దేవుడు కృమ్మరింపజేస్తాడు. ఆయన చిత్తానుసారంగా జీవించే ప్రయత్నం చేయాలి. ఆయన మాట మనం వినాలి, ఆయనకు లోబడాలి. ఆయన వాక్యానుసారం మనం జీవించగలిగితే, ఆయన చిత్తానుసారం మనం జీవించగలిగితే ఎక్కడా ఎప్పుడు కూడా మీ తలను దేవుడు దించే దేవుడు కాదు. మన దేవుడు మన తలను పైకి ఎత్తేవాడు మన దేవుడు. ఇది మనం విశ్వసించాలి, నమ్మాలి, ఆయనతో ఉండాలి, సహవాసం ఉండాలి, ప్రార్థన జీవితం విడిచిపెట్టకుండా ప్రతి దినము ప్రతి క్షణము కూడా ప్రభు వారి యొక్క నామస్మరణ మనం చేస్తుంటున్నప్పుడు, ఆయన నామాన్ని కీర్తిస్తున్నప్పుడు తప్పకుండా ప్రభు నేను ఎప్పుడు కూడా చెయ్యి విడిచిపెట్టకుండా నీ కుటుంబములకు నిత్యము నేను తోడుగా ఉంటాడు సంగతిని పరిశుద్ధాత్ముడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడండి. దేవుడికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే ఆలోచన కిందకి మనం చదువుకుంటుంది. మనం ఏం చేయాలంటే దేవుడు చేసిన మేలును మర్చిపోకుండా ఉండాలని. ఆరో వచనం వచ్చేటప్పటికి, నేను నేడు నేను మీకు ఆజ్ఞాపించు ఈ మాటను హృదయములో ఉండవు. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చునినప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడవలెను. సూచనగా వాటిని చేతికి కట్టుకొనవలెను. దేవుడు చేసిన మేళ్లను గురించి ఎప్పుడు కూడా మనం మర్చిపోకుండా ఉండాలంటే మనం కూర్చున్నప్పుడు మన పిల్లలకు తెలియదు, అయ్యా ఒకప్పుడు మన జీవితం మీద అయ్యా మనం దేవుడు నమ్ముకున్నప్పుడు, దేవుడి పైన విశ్వాసం ఉంచినప్పుడు మనలను దేవుడు అలాగా చేశాడు. మీరు కూడా దేవుడు వెంబడించాలి, మీరు కూడా దేవుడితో సహవాసం ఉండాలి, దేవుని సన్నిధానంలో పెరగాలి, దేవుని వాక్యములో ఎదగాలి, ప్రార్థన జీవితంలో అలవర్చుకోవాలని మనము మన పిల్లలకు తెలియజేయగలిగితే తప్పకుండా పరిశుద్ధాత్ముడు వారిని వారి కుటుంబాలను కూడా హెచ్చించడం ప్రారంభిస్తారని, తప్పకుండా పరిశుద్ధాత్ముడు వారి కుటుంబాలను కూడా దేవుడు ఉన్నతంగా దీవించడం ప్రారంభిస్తారు. వారి ఆ తరువాత వచ్చే తరానికి తెలియజేయాలని. ఇలాగ మన విలాప వాక్యములో మనం జ్ఞాపకం చేస్తున్నప్పుడు, విలాప వాక్యములో మొదటి మొదటి అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకున్న ఒక మాట ఉంటుంది. అయ్యా మీరు ఈ సంగతులను మీ తరువాత వచ్చే తరానికి తెలియజేయాలి, ఆ తరువాత వచ్చేవారు ఆ తరువాత సంతానమునకు తెలియజేయాలి అని లేఖనాలు మనకు తెలియజేస్తుంది. మన దేవుడు చేసిన మేలు మర్చిపోకుండా నిత్యము కూడా మన కుటుంబంలో కానీ మన వంశం మన మన వంశముకు సంబంధించిన వారితో నిత్యము ఆ వారితో మాట్లాడాలి. వారిని దేవుని అందరూ భయభక్తులు కలిగి జీవించేటట్లు మనలను మనం వారిని ప్రోత్సాహపరుస్తున్నప్పుడు, అయ్యో మా కుటుంబంలో దేవుడు ఇలాంటి గొప్ప కార్యం జరిగించాడు కనుక మేమును దేవునికి నమ్మకంగా ఉంటాం అనే సాక్ష్యమును వారు కూడా పొందుకోగలుగుతారు. కానీ నేటి క్రైస్తవ కుటుంబాలను ఆలోచించగలిగితే, నేటి క్రైస్తవ సమాజం ఆలోచించగలిగితే అధిక శాతము స్త్రీలు మాత్రమే ప్రభువుని వెంబడించేవారు.
స్త్రీలు మాత్రమే ఏ సంఘానికి వెళ్ళినా, మీ సంఘం కాదు, మా సంఘం కాదు, ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా పురుషులు చాలా కొదువుగా ఉంటారు. అది ఎందుకని జరుగుతుంది మనం ఆలోచించగలిగితే, స్త్రీలు ఉన్నంత భయభక్తులు కలిగి వారు జీవించలేకపోతున్నారు. కేవలము దేవుడు అంటే భయభక్తులు లేకపోవటమే జరుగుతుంది. కానీ దేవుడు అంటున్నాడు, మనకు దేవుడు చేసిన ఏ మేలు ఎప్పుడు మనం మర్చిపోకుండా నిత్యము కూడా మన తరువాత వచ్చే తరములకు మనం తెలియజేయాలి. ఆనాడు దేవుడు సెలవిచ్చిన మాట, అయ్యా మన పితరులకు దేవుడు ఎలాంటి వాగ్దానం చేసి ఎలాంటి కష్టముల నుంచి మనల్ని విడిపించాడు, ఎలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో నుంచి మనకు దేవుడు విడిపించాడు. ఆ ఐగుప్తు దాసత్వం నుండి మన దేవుడు క్షేమంగా బయటకు నడిపించి కనాను దేశంలో మనం ప్రవేశపెట్టాడయ్యా. అక్కడ సుఖ సంతోషాలు అష్టైశ్వర్యములతో దేవుడు నిన్ను నన్ను కూడా దీవించాడయ్యా అని మీ పితరులకు మీరు తెలియ మీ తర్వాత వచ్చే వారికి తెలియజేయండి. ఆయన చేసిన మేలు మీరు ఏనాడు కూడా మర్చిపోకుండా ఉండమని పరిశుద్ధాత్ముడు ఆనాడు తెలియజేసినట్లుగానే నేటి దినమున ఈ కుటుంబంలో కూడా ప్రభుత్వం తెలియజేసిన మాట ఏంటంటే, దేవుడు చేసిన మేలు ఎప్పుడు కూడా మనము మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి మనం జీవించగలిగితే, మీ కొరకు ఎందరైతే ప్రార్థన చేస్తున్నారో, మీ కుటుంబం కొరకు ఏ దైవజనులైతే ప్రార్థన చేస్తున్నారో వారికి నమ్మకంగా ఉండండి, వారిని మీరు ప్రోత్సహించండి, వారికి సహకారం సహకారం ఉండగలగండి. మీ కొరకు ప్రార్థించిన వారి కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి. తప్పకుండా త్రియేక దేవుడు ఆకాశం వాకిళ్ళను తెరిచి మీ కుటుంబం పైన పట్టజాలని ఆశీర్వాదం, పట్టజాలని దేవుడు మెండుగా కృపరిస్తారు. మీ తరువాత వచ్చే వారికి తరువాత వచ్చే అందరూ కూడా ఉన్నతమైన స్థితిలో దేవుడు స్థిరపరుస్తాడు. ఉన్నతమైన మంచి భవిష్యత్తును దేవుడు వారికి అనుగ్రహిస్తారు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మీ కుటుంబం వరకు అనుగ్రహించును గాక. ఆమేన్.